నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. హనుమకొండ జిల్లా పరకాల వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గం ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొన్న పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి, భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు మరియు టీపీసీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు దొమ్మటి సాంబయ్య ఈ సందర్భంగా మాట్లాడుతూ వ్యవసాయ ఆధారిత ప్రాంతం పరకాల వ్యవసాయం సంబంధించి సారవంతమైన భూములు, నీరు అందుబాటులో ఉండి కష్టపడి పనిచేసే రైతులున్నారు కాబట్టి మార్కింగ్ వ్యవస్థను అభివృద్ధి చేయడం జరుగుతోందన్నారు. గోదాం శిథిలావస్థలో ఉండటం, దానికి కావలసిన మరమ్మతులు మరియు కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు కోసం ప్రయత్నాలు చేస్తామన్నారు. క్రయ విక్రయాలు పెరగాలన్నారు. వ్యవసాయ ఆధారిత చిన్న చిన్న ఫ్యాక్టరీలను ఏర్పాటు చేయాలన్నారు. దీనికి రైతులు సహకరించాలన్నారు.
పిలిస్తే నిబద్ధతతో, నిజాయితీతో రాజకీయాలు చేద్దామనుకున్న వారికి ప్రస్తుత రాజకీయ పరిస్థితులలో, ప్రస్తుత రాజకీయ నాయకులలో మనం ఒకసారి చూస్తే నిజంగా ఒక రకంగా మనం సిగ్గుతో తల వంచుకోవాల్సిన పరిస్థితులు ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో ఉన్నాయని చెప్పి మనం తెలియక తప్పదు. చాలామంది జాతీయ నాయకుల గురించి మాట్లాడతాం, వారి సేవను మనం కాదనడం లేదు. కానీ తెలంగాణ ప్రాంత బిడ్డగా ఎలాంటి ప్రచారానికి, ఎలాంటి వ్యక్తిగా తను గుర్తింపు పొందాలని ఏ రోజు కూడా ప్రయత్నించని వ్యక్తి మహనీయుడు కొండ లక్ష్మణ్ బాపూజీ గారు అని చెప్పి మనము చెప్పక తప్పదు. ఈరోజు ఒకసారి వారి చరిత్ర చూస్తే ఇప్పుడు ఒకసారి ఎమ్మెల్యే అయిన వాళ్ళకే తల మెడలు అటు ఇటు తిరిగాయి. కానీ మనం చూస్తే పంతొమ్మిది వందల యాభై రెండు తొలిసారిగా, అంటే మన స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రజాస్వామ్య వ్యవస్థలో మన రాజ్యాంగం ఏర్పాటైన తర్వాత మొదటి ఎన్నికలలో పంతొమ్మిది వందల యాభై రెండులో ఉన్న ఒక శాసనసభ్యుడు అయిన కూడా నిజంగా నాకు కూడా ఆయన చరిత్ర కరెక్ట్ లేదు. అంటే ఎలాంటి ఎక్స్పోజింగ్కు, ఎలాంటి వ్యక్తిగత గుర్తింపుకు ఆయన ప్రాధాన్యత ఇవ్వలేదు అని అంటే ఈరోజు మనం గుర్తించవలసిన పంతొమ్మిది వందల యాభై ఏడులో ఇప్పుడు ఇప్పుడున్న భువనగిరి, అప్పుడు భోగిగిరి భోగిరి అక్కడ నుండి యాభై ఏడులో మరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలవడం, అరవై వరకు డిప్యూటీ స్పీకర్ గారు చేశారు. అదేవిధంగా అరవై నుండి అరవై రెండు వరకు కూడా మంత్రిగా చేశారు. మళ్ళీ తిరిగి మునుగోడు నుండి పంతొమ్మిది వందల అరవై రెండులో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఆ రోజు ఓడిపోవడం.
ఇది బ్రో.
రైతు ఆధారిత ప్రాంతం ఈ పరకాల. నీటి సౌకర్యాలు ఉన్నాయి, మంచి సారవంతమైన భూములు ఉన్నాయి, దిగుబడులు పండించే కష్టపడి పనిచేసే రైతులు ఉన్నారు. మరి అలాంటప్పుడు ఇక్కడ మార్కెట్ వ్యవస్థను కూడా మనం అందుబాటులో తీసుకోవాల్సిన అవసరం ఉంది. కావలసిన గోదాములు ఇంతకుముందు సోదరులు చెప్పారు, ఒక గోదాము శిథిలావస్థలో ఉన్నది అని అన్నారు. పరిశీలిస్తాం, దానికి కావాల్సిన రిపేర్స్ ఏమైనా కావాలి అని అంటే కూడా రిపేర్ కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇక్కడ క్రయ విక్రయాలు పెంచేయగలిగితే మనము ఒక కోల్డ్ స్టోరేజ్ని కూడా మనం తీసుకొచ్చుకోవాలనే ఆలోచనలో ఉన్నాం. అదే కాకుండా ఇక్కడ వ్యవసాయ ఆధారిత మరి కొన్ని చిన్న చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ను కూడా ఇక్కడ అభివృద్ధి చేయాలనే ఆలోచనలో ఉన్నాం. అది ఎప్పుడు సాధ్యమవుతుందంటే మీరందరూ సహకరించినప్పుడే. ఇక్కడ వాస్తవంగా చూస్తే మనము వేరే రకంగా అభివృద్ధి చేసే పరిస్థితి లేదు. బొగ్గు గనులు లేవు, లేకుంటే ఇంకో విద్యా సంస్థలు పెద్దగా లేవు. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలి అంటే జిల్లాలో ఒక మారుమూల ప్రాంతంగా ఉన్నాం. రెండోది, భూపాలపల్లి జిల్లా కేంద్రం చేయడం వల్ల ఇక్కడ ఉన్న పరిస్థితులు కూడా కొన్ని, ఇక్కడ ఉన్న బస్సులు కానీ లేదా ఇక్కడ ఉన్న మార్కెట్ వ్యవస్థకు సంబంధించి కానీ కొంత డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ అనే వరకు అక్కడికి షిఫ్ట్ కావటం వల్ల ఇప్పుడే ఆదాయాలు కూడా చూశాను. మరి మనకు ఒక గ్రాడ్యువల్గా తగ్గుకుంటూ వస్తున్నాయి. దానికి కారణం ఏంటి అని అంటే భూపాలపల్లి జిల్లా ఏర్పాటు కావడం వల్ల కూడా. అందులోంచి ఇంకా ఇక్కడ మనం అభివృద్ధి చేయాలి అని అంటే వ్యవసాయ ఆధారిత ఫుడ్ ప్రాసెస్ యూనిట్స్ను మనం ఇక్కడ తీసుకురావాలనే ప్రయత్నం చేస్తున్నాం. అది ఎప్పుడు సాధ్యమవుతుందంటే రైతులు సహకరించినప్పుడు సాధ్యమవుతారు. రైతులు ఇక్కడ క్రయ విక్రయాలు పెంపొందించినప్పుడు అది సాధ్యమవుతుంది అనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. అందులోంచి నడికుడి దగ్గర మనము ఒక వంద ఎకరాలు కూడా చూసినాం. నడికుడి దగ్గర ప్రభుత్వ భూమి ఉన్నది. అదేవిధంగా లావాని పట్టాల్సి ఉన్నాయి. వాళ్లకు న్యాయం చేయడము మొత్తం ఆ వంద ఎకరాలలో కూడా, ఎందుకంటే ఇప్పటికే నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయినా, ఒక లెటర్ కూడా ఇచ్చాను. మరి ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా రెవెన్యూ డివిజన్ ఆఫీసర్ కూడా లెటర్ పంపించడం జరిగింది. ఎమ్మెల్యే గారు రిప్రజెంట్ చేశారు, ఈ భూమి వివరాలు కావాలి అని చెప్పి వాటి వివరాలు కూడా అడగడం జరిగింది. ఆ వివరాలు కూడా ఆర్డీఓ గారు పంపిస్తున్నారు. అంతకుముందు మనం పోచారం ల్యాండ్ పంపించినాం, కానీ అక్కడ గుట్టలు మనం అనుకున్న స్థాయిలో లెవెల్ చేయడానికి కొంత ఇబ్బంది అవుతుంది, టైం ఎక్కువ అవుతుంది, డబ్బులు ఎక్కువ అవుతుంది అని చెప్పి తెలిసి.
ఎమ్మెల్యే గారు ఏ విధంగానైతే నా మీద ఈ బరువు బాధ్యతలు పెట్టారో, ఎటువంటి కాంట్రవర్సీ లేకుండా ఒక సౌమ్యునని నన్ను నమ్మి పదవి బాధ్యతలు నా భుజాలపైన పెట్టినందుకు నా బాధ్యతను నేను తప్పకుండా నిర్వర్తిస్తానని, నాపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయనని మీ అందరికీ నా దైవ సమానమైన మా అమ్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.